జాగృతి జనం బాటలో భాగంగా రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గంలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత పర్యటించారు. షాద్నగర్ పట్టణంలోని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిని కవిత సందర్శించారు. ఎమ్మెల్సీ కవిత మీడియాతో మాట్లాడుతూ షాద్నగర్ పట్టణంలో 100 పడకల హాస్పిటల్ నిర్మాణం పూర్తయినా కూడా ఇంకా పాత బిల్డింగ్ నుంచి కొత్త బిల్డింగ్ కి మార్చలేదన్నారు. ఇప్పుడున్న భవనం శిథిలావస్థకు చేరిందని, అత్యంత త్వరలో కొత్త భవనానికి ఆసుపత్రి సేవలు మార్చాలని, వసతులతో పాటు సిబ్బందిని అవసరమైన మేరకు సమకూర్చాలన్నారు. రాష్ట్రంలో ఉన్న సమస్యల పట్ల అవగాహన కోసమే జాగృతి జనం బాట చేపట్టామన్నారు. ఎన్నో ఏళ్లుగా పేరుకుపోయిన సమస్యలను తెలుసుకుని వాటిలో క్లిష్టమైన సమస్యలను ఎన్నుకొని వాటిపై జాగృతి ఉద్యమం చేస్తుందన్నారు.
ప్రధానంగా ఇక్కడ 100 పడకలు కట్టుకోవాలన్నటువంటి సంకల్పం ఏదైతే ఉందో, ఇన్ని సంవత్సరాలైనా ఇంతవరకు మరి 100 పడకల హాస్పిటల్ పూర్తయినా అక్కడికి షిఫ్ట్ అయినటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పుడు ఉన్నటువంటి బిల్డింగ్ ఎక్కడికక్కడ పెచ్చులు ఊడిపోయి పేషెంట్లను పెడితే వాళ్ళ మీద ఏడబడుతుందో అనేటటువంటి పరిస్థితి, కొంచెం వాన పడ్డా కూడా అన్ని ఫ్లోర్స్లలో ఉరుస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. ఎట్ the same time ఈ 50 బెడెడ్ హాస్పిటల్లో అరకొర వసతులతో తక్కువ స్టాఫ్తో కూడా మెడికల్ సిబ్బంది అందరూ కూడా సేవలు అందించడం అన్నది నిజంగా వాళ్ళందరూ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. స్టాఫ్ నర్సులు 28 మంది ఉండాలి, కానీ 12 మందే ఉన్నారు. అయినా సరే గైనకాలజిస్టులు 6 మంది ఉండాలి, ఒకటే ఒక డాక్టర్ ఉన్నారు ఇప్పుడు. అయినా సరే పోయిన నెల 101 డెలివరీలు గవర్నమెంట్ హాస్పిటల్లో చేసిండ్రంటే వాళ్ళ మీద స్ట్రెయిన్ ఎక్కువైతున్నటువంటి సందర్భాన్ని నేను గమనిస్తూ ఉన్నాను. ఎట్ the same time ప్రభుత్వ వైద్యులకైనా అధికారులకైనా నేను సూచన చేసేది ఏంటంటే, గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చేటటువంటిది చాలా పేదవాళ్ళు వస్తారు కాబట్టి కొంచెం కన్సర్న్తోని కొంచెం ప్రేమతోని వారిని ట్రీట్ చేస్తే బాగుంటుంది అనేటటువంటిది ఇక్కడ అందరు కూడా చెప్తున్నటువంటి విషయం. ఇటువంటి పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారు తెలుసుకోవడానికి. అదేవిధంగా ఇంకా చాలా సమస్యలు అపరిష్కృతంగా ఉన్నాయి, వాటి గురించి ఆలోచన చేయడానికి వెళ్తా ఉన్నాం. ఉదాహరణకి అలా పొద్దున మేము పోయినాం, 45 సంవత్సరాల నుంచి వాళ్ళు అక్కడే నివాసం ఉంటున్నారు. ప్రతి గవర్నమెంట్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ప్రతి గవర్నమెంట్ వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇస్తామని వాగ్దానం చేసింది, ఇది రాజేంద్ర నగర్లో నేను చెప్పేది. కానీ ఇంతవరకు ఎవరు కూడా చేయలేదు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్